ఆ విధంగా సుదర్శన చక్రం క్షణకాలముతో మొసలి శిరస్సును ఖండించిన సమయం చూసి ఆ సమయమునందు మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి దనదు మాటునడాగెవ మకరాలయమున దిరిగెడు మకరంబులు కూర్మరాజు మరుపునగరిగెన్. రెప్పపాటు కాలంలో మకరం శిరస్సు ఖండించడం చూసి ఆ సమయంలో ద్వాదశ రాశులలో ఉండే మకరం సూర్యుని చాటుకు నక్కింది. నవనిధులలోని మకరమేమో కుబేరుణ్ణి చాటు చేసుకొని రక్షణ పొందింది. సముద్రంలో తిరిగాడే మకరాలు ఆదికూర్మం చాటుకు వెళ్ళి దక్కున్నాయి. తమముంబాసిన రోహిణీ విభుక్రియం దర్పించి సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుని గతిన్ గ్రాహంబు పట్టూర్చి పాదము లల్లార్చి కరేణుకా విభుండు సౌందర్యంబుతో నొప్పి సంభ్రమదాశాకిరణైకరణోజిజు ససుధా ససుధాంభస్నాన విశ్రాంతుడై. గజరాజు మొసలి పట్టు విడిపించుకొని ఉత్సాహంతో కాళ్ళు కదిలించినాడు. అతడు కారు చీకటి నుండి వెలువడిన చంద్రుని వలెను, సంసార బంధాల నుండి విడివడిన సన్యాసి వలెను ఉన్నాడు. ఆదరంతో ఆడ దిగ్గజాలు తొండాలు చాచి అతడిపై అమృత జలం పోసి అభిషేకించినాయి. ఆ జలాలలో స్నానం చేసిన గజరాజు అలసట తీర్చుకొని అందంగా ఆనందంగా అలరారినాడు. పూరించెన్ హరి పాంచజన్యము కృపాంభోరాశి సౌజన్యమున్ భూరిద్వానచలాచలీకృత మహాభూత ప్రచై చైతన్యమున్ సారోదారసిత ప్రభాచకిత పర్జన్యాధిరాజన్యమున్ దూరీభూత విపన్న దైన్యమును నిర్ధూత దుషత్సైన్యమున్. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన భీకర ధ్వనితో శత్రువులను భీతి నొందిల్లజేయునదియు గొప్పదైనటువంటి ధవళ కాంతితో ప్రకాశించి ఇంద్రాది దేవతలను ఆశ్చర్యపరచునదియు, భక్తుల ఆపదలను కాపాడునదియు, శత్రువులను తుదముట్టించునదియు పాలకడలిలో జన్మించిన పాంచజన్య శంఖమును దిక్కులు పిక్కటిల్లునట్లుగా పూరించెను.